ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రసవాలు జరగాలని డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ రమేష్ అన్నారు. ఆర్మూరు పట్టణ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో జరిగిన రివ్యూ మీటింగ్లో డాక్టర్ రమేష్ పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రసవాలు జరిగేలా చూడాలని ఆయన వైద్యశాఖ అధికారులను కోరారు. ముఖ్యంగా సాధారణ ప్రసవాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సమయపాలన పాటించాలని, రోగులకు అందుబాటులో ఉండాలని సూచించారు. వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో MCH programme officer doctor Supriya, Armoor division వైద్యాధికారులు, ఎంసీహెచ్ నోడల్ ఆఫీసర్లు, సిహెచ్ఓ కృష్ణమూర్తి, సబ్ యూనిట్ అధికారి సాయి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అయిన తర్వాత డెలివరీ పాయింట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు మేము చూస్తాం. ఓకేనా? ఇంకోటి పిహెచ్సి చెకప్స్ కూడా ఆశ విజిట్ చేసి ఆన్లైన్ చేయాలి. మన చూడండి పర్సంటేజ్ వాళ్ళు పెట్టింది 42%.
స్టేట్ యావరేజ్
మన స్టేట్ యావరేజ్లో మనం 42
50 ఉంటే మనం 42.
42 ఉన్నాం మనం. సో కొంచెం మీ మీద ఎంసీహెచ్ వాళ్ళ మీద ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇంకా ఎన్సిడి, హీట్ స్ట్రోక్ ఇవన్నీ మేము రిపోర్టింగ్ సూపర్వైజర్లను అడుగుతాం. కాకపోతే మీరు ఎంసీహెచ్ వాళ్ళు ఫస్ట్ వర్క్ మీది, మీరు కాన్సన్ట్రేట్ చేస్తేనే మనం ఈ పారామీటర్స్ ఇంప్రూవ్ అవుతాం. ఓకేనా? ఇక అట్లనే మెడికల్ ఆఫీసర్స్ మిగతా ఈ టీబీ స్పుటమ్ ఎగ్జామినేషన్ కానీ ఇవన్నీ టార్గెట్స్ అయ్యేటట్టు.